శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ డిసెంబర్ ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు పూర్తి విషయాలు చాలా వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే మీకు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన కామెంట్ చేయండి, మేము ఆ వీడియోని చేయడానికి ట్రై చేస్తాము. మీరు శివుడి భక్తులు అయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో చాలా అద్భుతమైన శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు తమ మనోబలంతో లక్ష్యాన్ని చేరుకుంటారు. దైవబలం వీరికి రక్షణ కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే వీరికి అంత అనుకూలంగా సాగుతుంది. వీరి వైవాహిక జీవితం అద్భుతంగా సాగబోతోంది. వీరి జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. వివాహం కాని వాళ్లకు మంచి సంబంధం కుదురుతుంది. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి తొందరలో ఉద్యోగ లాభం కనిపిస్తోంది. మేషరాశి వారు స్వశక్తితో అభివృద్ధిని సాధిస్తారు. వీరికి ఇతరుల వలన ఒత్తిడి కలిగించే అంశాలు ఉన్నాయి, కానీ వాటి నుండి తొందరగా బయటపడతారు. మేషరాశి వ్యక్తులు ఈ నెలాఖరులో ఆనందాన్ని వినే వార్త ఒకటి చూస్తారు. బంధువుల సఖ్యత పెరుగుతుంది. కొన్ని పనులలో ఉండే ఆటంకాలు, ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులపైన వీరు విజయాన్ని సాధిస్తారు. అధికారుల వలన మేషరాశి వారికి కొంత మేలు జరగబోతోంది. మేషరాశికి చెందిన వారు సౌందర్యవంతులుగాను, గుణవంతులుగాను, తేజవంతులుగాను ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు నవ్వుతూ ఉండే లక్షణాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎప్పుడూ కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. వీరికి సమాజంలో పేరు లభిస్తుంది. ఒక సమస్య నుండి వీరు బయటపడతారు. కుటుంబ సభ్యుల ప్రమేయంతో అన్ని అంశాలు కూడా సర్దుకుంటాయి. ఇక వీరికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు బాగా లభించబోతూ ఉన్నాయి. మేషరాశి వారు ప్రతిరోజు శివనామస్మరణ చేస్తే చాలా మంచిది. వ్యాపార లాభం అనేది విశేషంగా కలుగుతుంది. దూరదృష్టితో అందరినీ కూడా ఆకర్షిస్తారు. అన్ని పనులను కూడా ముందుగానే చేసుకుంటారు. వీరికి అభివృద్ధిని సాధిస్తారు. ఈ మేషరాశి వ్యక్తులకు ప్రతి అంశంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. విజయాన్ని వీరు అందుకుంటారు. శుభయోగాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామం చేయడం మేషరాశి వారికి చాలా మేలుని కలిగిస్తుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీకు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన కామెంట్ పెట్టండి, మేము ఆ వీడియోని చేయడానికి ట్రై చేస్తాము.